వరంగల్ జిల్లా నాని గార్డెన్స్ నందు ఏర్పాటు చేసిన భూభారతి చట్టం అవగాహన సదస్సు కార్యక్రమంలో రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార శాఖ మంత్రి, ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర అటవీ దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ, వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణి, వర్ధన్నపేట నియోజకవర్గం శాసనసభ్యులు కెఆర్ నాగరాజు, వరంగల్ జిల్లా collector Satyasharada, G W M C commissioner Ashwini Tanaji Wakade హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు collector Sandhyarani, Warangal revenue divisional అధికారులు సత్యపాలు, ఉమారాణి, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
సార్, మా వ్యక్తిగతంగా వస్తే మా మా కుటుంబంలోనే మా అన్నదమ్ములకు కూడా చిన్న చిన్న తేడాలు వస్తే కూడా ఎన్నిసార్లు తిరిగినా అసలు సమస్య భూమి తేడా రాలేదు సార్. అదే విధంగా ప్రతి గ్రామంలో అన్ని విషయాల్లో కూడా ఇదే ఉంది సార్. ఇంకో సార్ ముఖ్యంగా చెప్తున్నాం సార్, మన మంత్రివారి గారికి ఇప్పటి నుంచి సార్ ప్రతి సంవత్సరానికి ఒకసారి ఫర్ ఎకరాకి శిస్తు ఉండాలి సార్. ప్రతి ఎకరానికి శిస్తుంటే ప్రతి సంవత్సరానికి ఒకసారి అయినా ఆరు నెలలకు ఒకసారి శిస్తు, సంవత్సరానికి ఒకసారి శిస్తుంటే ప్రతి రైతు కూడా తన భూమి ఉందా లేదా అని ఒక ఎంక్వైరీకి వెళ్తాడు. ఆ ఎంక్వైరీ వల్ల ముందు ముందు కూడా తేడా రాదు సార్. హండ్రెడ్ రూపీస్ కానీ ఫిఫ్టీ రూపీస్ కానీ ఫర్ ఎకరాకి శిస్తు వసూలు చేయాలి సార్.
ఐదు ఎకరాలు ఉన్నది సార్. ఐదు ఎకరాల్లో మేము కాస్తలో ఉన్నాం సార్. మా బాబు చదువుకోలేదు అప్పుడు.
ఈ భూభారతి అద్భుతంగా ధరణిని బంగాళాఖాతంలో వేసి భూభారతిని తీసుకొచ్చి పేదవాడికి, రైతన్నలకి, భూములున్న ఆసాములకి భద్రత కల్పిస్తున్నందుకు మీకు దుఃఖం వస్తుందా? ఎందుకు దుఃఖం వస్తుందో ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలండి మాజీ ముఖ్యమంత్రి గారు. ప్రజలెవ్వరూ దుఃఖపడటంలా. నిజం, మీరు ఎంత రెచ్చగొట్టినా కొన్ని విషయాలు నిజంగా ఒప్పుకుంటాం, ధైర్యంగా ఒప్పుకుంటాం. ఎందుకంటే ఎన్నికల ముందు మేము చెప్పాం, ఇవన్నీ ఇస్తామని, హామీలు ఇస్తామని చెప్పాం. ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని.
ఇక్కడనే నా ప్రచారానికి గౌరవ ముఖ్యమంత్రి గారు అప్పుడు పీసీసీకి అధ్యక్షులు ఉండి ఆ రోజు వచ్చి ఇచ్చిన మాటను ఈ యొక్క ధరణిని తుంగల తొక్కి బంగాళాఖాతంలో కలుపుతా అన్నారు. ఇది సత్యదూరం. ఈరోజు ఏదైతే ఇచ్చిన వాగ్దానాన్ని ధరణి పేరుతో పదేళ్ళు దోసుకున్న ఈ యొక్క పోయిన ప్రభుత్వం బీఆర్ఎస్ నాయకులకు ఒక చెంపపెట్టులాగా మా గౌరవ మంత్రివర్యులు దీనిపైన ఎంతో ఎన్నో సలహాలు, సూచనలు ప్రతి కలెక్టర్ ఆఫీస్కు, అలాగే.
అతిథులుగా విచ్చేసినటువంటి మన రెవెన్యూ శాఖ మంత్రులు, మన ఇన్ఛార్జ్ మినిస్టర్ సోదరులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మరి శాసనసభ్యులు నాగరాజు గారికి, మేయర్ గారికి, కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి కార్పొరేటర్లకు, మరి రెవెన్యూ అధికారులందరికీ, ఇక్కడ విచ్చేసిన రైతు సోదర సోదరీమణులకు, పత్రికా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మరి మన కలెక్టర్ గారు, నేను ఇప్పటికీ మూడు నాలుగు సదస్సుల్లో అటెండ్ అయ్యాను, కానీ చాలా వివరంగా పూసగుచ్చినట్లుగా మరి ప్రతి ఒక్క అంశాన్ని కూడా మరి వారు వివరించి చెప్పడం జరిగింది. ఇంకా మేం చెప్పాల్సింది ఏమీ లేదని మేము అనుకుంటా ఉన్నాం. ఆ విధంగా.
పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. నిజంగా ఈరోజు చాలా శుభదినం. మన రెవెన్యూ శాఖ మాత్యులు ఈరోజు ఇక్కడికి విచ్చేసి రెవెన్యూ చట్టం గురించి అవగాహన కల్పించే విధంగా ఇక్కడున్న ప్రజలకు ప్రభుత్వం చేస్తున్నటువంటి భూభారతి గురించి చెప్పడానికి విచ్చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భూభారతి చట్టం అనేది నిజంగా రైతులకు శ్రీరామ రక్ష లాంటిది. గత ప్రభుత్వాలు ధరణిని తీసుకువచ్చి
ఎందుకు ఏర్పాటు చేశామనంటే ఈ నూతన చట్టం, భూభారతి నూతన చట్టాన్ని మనం తీసుకొచ్చాము. ఈ నూతన చట్టం ద్వారా మనకు వచ్చే వేరియస్ పద్ధతుల ద్వారా మనకి సంక్రమించే భూమి మీద హక్కు ఏదైతే ఉందో వాటి మీద మనము అవగాహన మీ అందరికీ కల్పించే దిశగా ఈ సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. భూభారతి గురించి మాట్లాడాలనంటే ముందుగా రెండు చట్టాల గురించి మనం ఒక రెండు నిమిషాలు మీ గురి మీకు చెప్పదలుచుకున్నాను. ఒకటి ఆర్ఓఆర్ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. సో ఈ చట్టం ద్వారా మనకి రెండు రకాల పుస్తకాలు ఇచ్చేవాళ్ళు. ఒకటి భూమి హక్కు పత్రం, రెండు పట్టదారు పాస్బుక్. అండ్ అక్కడ రూల్స్ ఫ్రేమ్ చేసేదానికి పద్దెనిమిది ఏళ్ళు మనకి పట్టడంతో మనం ఏమైందనంటే భూమి మీద సమస్యలు అనేవి ఇంక్రీజ్ అయ్యాయి. సో ఈ దిశగా ఆలోచన చేసినప్పుడు ఒక నూతన చట్టం తీసుకురావాలి అన్న ఉద్దేశంతో రెండు వేల ఇరవైలో ఇంకో చట్టం తీసుకురావడం జరిగింది. సో ఆ చట్టం ఫ్రేమ్ చేసినప్పుడు మాకు యాక్ట్ అనేది ఇచ్చారు, కానీ యాజ్ ఆఫీసర్స్ ఒక ఫామ్ ఎలా ఉంటుంది, ఎంత డబ్బులు కట్టాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏ ఆఫీసర్ మీ సమస్య తీరుస్తారు, ఇదేది మాకు క్లియర్ కట్గా ఆ చట్టంలో లేదు. ప్రతిసారి మీరు మా దగ్గరికి వచ్చినప్పుడు కూడా మీరు మేము ఎక్కడికి వెళ్ళాలి అంటే కోర్టుకు వెళ్ళండి అని మేము చెప్పడం జరిగింది, మీరు వినడం కూడా జరిగింది.